జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నేను కోర్టుకి వెళ్ళడానికి నాకు ఇబ్బందిగా ఉంది, ఇక్కడ చాలా వర్క్స్ ఉన్నాయి, గవర్నమెంట్కి సంబంధించి ఏ మీటింగ్స్ ఉన్నాయి, వాటికి అటెండ్ అవ్వాలి, నేను కోర్టుకి రాలేను అని చెప్పి ఆయన మీద ఉన్నటువంటి కేసుల గురించి మనందరికీ తెలుసు. తండ్రిని అడ్డం పెట్టుకుని కొన్ని వేల కోట్లు ఐదేళ్లలో, కేవలం ఐదేళ్లలో కొన్ని వేల కోట్లు ఎలా సంపాదించవచ్చో ఆయన నుంచి ఒక బుక్ రాసుకుని చాలామందికి ఎక్స్పెరిమెంట్గా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే తప్పు చేయలేదు అని అనుకుంటే. ఇకపోతే వాటి గురించి సిబిఐ కేసులు పెట్టింది, దాదాపు కొన్ని ఆస్తులు కూడా జప్తు చేయడానికి అటాచ్ చేసింది. సో ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లుగా, చెప్పాలంటే పదేళ్లుగా బెయిల్ మీద బయటే ఉంటున్నటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పచ్చు. అంతేకాదు, దాదాపు బెయిల్ మీద బయటకు రావటమే కాకుండా సీఎం అయినటువంటి వ్యక్తి కూడా నాకు తెలిసి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఆయన ఒక్కడై ఉండొచ్చు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళమంటే, మొన్న కోర్టుకి రమ్మంటే, అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, సంవత్సరం అయిపోతుంది, అయినా కూడా కోర్టుకు వెళ్ళకుండా ఆ కథ ఈ కథ చెప్తూ బెంగళూరు ప్యాలెస్లోనే, I mean ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ తిరగట్లేదనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో కూడా కేవలం వారానికో నెలకు రెండు సార్లు మూడు సార్లు వచ్చి అలా జస్ట్ విజిట్ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. బెంగళూరు ప్యాలెస్లోనే మరి ఏం చేస్తున్నారు అనేది ఎవరికి తెలియదు. కానీ అయితే అక్కడ నుంచి బయటకు రావటం మానేస్తే కోర్టుకు కూడా వెళ్ళటం వెళ్ళటానికి నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి వెళ్ళకపోవడంతో కోర్టు కూడా చాలా సీరియస్గానే తీసుకున్నట్టుగా కనిపించింది. అంతేకాదు, మీరు హాజరవ్వాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, నిన్న కూడా ఒక వీడియోలో చేశాను దాని గురించి. ఏంటంటే, నేను కోర్టుకి రాలేను, వస్తే నాకు సెక్యూరిటీ, అక్కడ ఉండేటువంటి క్రౌడ్ అంతా కూడా నాకు ఇబ్బంది అవుతుంది, దయచేసి నేను ఆన్లైన్లో మీకు వచ్చేటువంటి అవకాశాన్ని నాకు కల్పించండి అని. సో దాని గురించి మనం నిన్న కూడా మాట్లాడాం. రేపొద్దున్న మీరే ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ కోర్టు సెట్ అయిపిస్తాను, కోర్టు సెట్ కూడా ఇక్కడే వేయించేసుకుని మీరు ఒకళ్ళు, మా పీపీ గారు ఒకళ్ళు, ప్రభుత్వం తరపున, సిబిఐ తరపున, నా తరపున ఒకళ్ళు పెట్టుకుని వాదిచ్చేస్తాను, మీరు వెళ్ళిపోదురుగానే అని అయినా కూడా అంటారు. ఎందుకంటే సెటిల్ వేయటం అని పెద్ద విషయం కూడా కాదు. గతంలో తిరుపతి సెట్టు, ఇంకొక సెట్టు, పండగలకి అన్ని సెట్లు అక్కడే వేయించుకుని ఆయన అధికారాన్ని నడిపినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు పెద్ద విషయమే కదా. ఆ తర్వాత కోర్టు శిక్ష వేసినా కూడా నేను అక్కడ వరకు రాలేను, సెక్యూరిటీ రీజన్స్, నన్ను అభిమానులు అక్కడ వరకు వెళ్ళనివ్వరు, సో నాకు ఇక్కడే కోర్టు సెట్ వేసేయండి, కోర్టు ఆ జైలుకు కూడా నేను ఇక్కడే ఉండిపోతాను, మీరే ఒక ఇద్దరు పోలీసులు పెట్టండి అని అంటారు కూడా. సో దీని గురించి పక్కన పెడితే కోర్టు కూడా అలాంటి మాటలు చెప్తే కుదరదు, కోర్టుకి రావాల్సిందే అంటే రేపు ఈ నెల ఇరవై ఒకటి వరకు కొంచెం టైం ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ కోర్టుకు వచ్చి హాజరవుతా అని చెప్పి చెప్పినట్టుగా తెలుస్తుంది. రాకపోతే ఇంకేమవుద్దో మనకు తెలుసుగా, ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, ప్రతిసారి మా వాళ్ళకి బాగాలేదు, నాకు బాగాలేదు, ఇంకొకరికి బాగాలేదు, వీళ్ళకి లేదు, అక్కడికి వెళ్ళా ఇక్కడికి వెళ్ళా అంటే ఐదు సంవత్సరాలు అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి చెల్లింది, గవర్నమెంట్లో ఉన్నారు కదా, సీఎంగా ఉన్నారు కదా అని కోర్టు కూడా ఊరికే చూసి చూడనట్టు వదిలేసింది. కానీ ఇప్పటికీ అదే మాటలు అదే పనిగా చెప్తూ ఉంటే కోర్టు ఊరికినే పరిస్థితి లేదని చాలా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది.